Telangana ప్రభుత్వం ఒంటరి మహిళల కోసం పెన్షన్ ఇస్తోంది. నెలకు 2016 ఇస్తోంది. ఇప్పటికే చాలామంది ఈ పెన్షన్ పొందుతున్నారు. అయితే కొంతమందికి ఇలాంటి పెన్షన్ ఉంది అని తెలియదు. అందువల్ల వారు అది పొందకపోవచ్చు. కానీ వారు ఒంటరి మహిళ అయితే తప్పనిసరిగా దరఖాస్తు చేసుకొని పొందవచ్చు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ పథకాన్ని తెచ్చింది. దీన్ని ఒంటరి మహిళా పెన్షన్ పథకం అంటారు. ఈ పథకం పొందడానికి ఉండే అర్హతలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వయసు వచ్చేసరికి 18 నుంచి 57 సంవత్సరాల లోపు ఉండాలి. 57 ఏళ్ళు దాటితే సాధారణ పెన్షన్ ఇస్తారు. పెళ్లి కాని మహిళ సిటీలు, పట్టణాల్లో 35 ఏళ్ళు, గ్రామాల్లో 30 ఏళ్ళు నిండి ఉండాలి. పెళ్ళి అయితే సంవత్సరానికి పైగా భర్త నుంచి విడిపోయి ఉండాలి. కుటుంబ సంవత్సర ఆదాయం సిటీలు, పట్టణాల్లో 2 లక్షలు, గ్రామాల్లో 1,50,000 దాటకూడదు. పెన్షన్ పొందుతూ పెళ్లి చేసుకున్న, శాశ్వత ఉద్యోగం పొందిన పెన్షన్ ఆపేస్తారు. ఇప్పటికే ప్రభుత్వ లేదా ప్రైవేటుగా ఏదైనా పెన్షన్ పొందుతున్న మహిళకు ఇది ఇవ్వరు. ఇక దరఖాస్తు విధానం: జిహెచ్ఎంసీ పరిధిలోని ఉండే మహిళా విఆర్ఓకి అప్లికేషన్ ఇవ్వచ్చు. పట్టణాల్లో ఉంటే బిల్ కలెక్టర్కి అప్లికేషన్ ఇవ్వచ్చు. గ్రామాల్లో పంచాయతీ కార్యదర్శికి ఇవ్వచ్చు. ఈ అధికారుల దగ్గరికి అప్లికేషన్ ఫారం ఉంటుంది, లేదా మీ సేవా కేంద్రాల దగ్గర కూడా లభిస్తుంది. ఇక అప్లికేషన్ ఎలా నింపాలి? దరఖాస్తు ఫారంలో పేరు, ఆదాయ వివరాలు, ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్, పెళ్లి వివరాలు, వయస్సు, అడ్రస్ వివరాలు, బ్యాంక్ అకౌంట్ నంబర్ వంటివి అడుగుతారు. అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి అంటించాల్సి ఉంటుంది. అలాగే అడిగిన ఐడి పత్రాల జిరాక్సులను కూడా జత చేయాల్సి ఉంటుంది. అవన్నీ అధికారులకు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక స్టేటస్ ఎలా తెలుస్తుంది? అధికారులు ఫారంని పరిశీలించి ఎంపిక చేస్తారు. ఎంపికైనది లేనిది గ్రామ లేదా వార్డు సభలు చెబుతారు. ఆ తర్వాత ఈ దరఖాస్తు కలెక్టర్ దగ్గరకు వెళ్తుంది. కలెక్టర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాక ఆసరా వెబ్సైట్లో వివరాలను నమోదు చేస్తారు. ఆ తర్వాతి నెల నుంచి పెన్షన్ రావడం మొదలవుతుంది. ఇదంతా జరగడానికి ఒక నెల పట్టగలదు. ఇప్పుడు అప్లై చేసుకుంటే ఫిబ్రవరి నెల నుంచి పెన్షన్ పొందే వీలు ఉంటుంది.